గోరింటా పూచింది కొమ్మ లేకుండా ఇలా పాడుకుంటూ అందంగా మురిసిపోతారు మహిళలు ఈ ఆషాఢ మాసంలో. మిగతా రోజుల్లో పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఆషాఢంలో ప్రతి ఆడపిల్ల, ప్రతి మహిళ తమ చేతులు కాళ్ళకి అందంగా గోరింటాకు పెట్టుకుంటారు, మురిసిపోతూ ఉంటారు. అయితే ఇది కేవలం అందంగా కనిపించేందుకు మాత్రమే కాదు, దీనివల్ల బోలెడన్ని లాభాలు ఉన్నాయి. మరి ఆ లాభాలేంటో కూడా తెలుసుకుందాం. మన వాతావరణ ప్రకారం ఆషాఢంలో వర్షాలు పడుతుంటాయి. దీంతో వాతావరణమంతా చల్లగా మారిపోతుంది. అంతేనా, సూక్ష్మక్రిములు పెరిగి అంటురోగాలు వ్యాపిస్తాయి. అయితే వర్షాలు ఎక్కువగా పడటం వల్ల వాతావరణం చల్లబడుతుంది. కానీ ఒంట్లో వేడి అలానే ఉంటుంది. బయట వాతావరణానికి సమానంగా మన శరీరం మారదు. దీంతో సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువ. గోరింటాకులో వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అంతేకాకుండా రోగ నిరోధక శక్తిని పెంచి రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఈ సమయంలో గోరింటాకు పెట్టుకోవాలని చెబుతారు. అందుకే అంటారు, ప్రతి ఒక్క ఆచారం వెనుక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని. అందుకే అమ్మలు, అమ్మాయిలు అంతా ఈ సమయంలో గోరింటాకు పెట్టుకుంటారు. ఇప్పుడంటే గోరింటాకు పెట్టుకోవడం ఆడవారు మాత్రమే చేస్తారని చెబుతున్నారు. కానీ పాతకాలంలో అయితే మగవారు కూడా పెట్టుకునేవారట. ఇక ఆడవారు గోరింటాకు పెట్టుకోవడానికి మరో ముఖ్య కారణం ఏంటంటే, వాళ్ళు ఎక్కువగా డిటర్జెంట్స్, సర్ఫులను వాడుతూ ఉంటారు. ఈ సమయంలో వారి గోళ్లలో నీరు ఎక్కువగా చేరి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అందుకే గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఆ సమస్యలన్నీ దూరం అవుతాయి. ఇక గోరింటాకు ఎర్రగా పండాలంటే కొన్ని చిట్కాలు పాటించాలి. అవేంటో కూడా తెలుసుకుందాం. అందులో నిమ్మరసం కలపాలి. వీటితో పాటు గోరింటాకు రుబ్బేటప్పుడు రవ్వంత చింతపండు వేసినా మంచి ఉపయోగం ఉంటుంది. అదేవిధంగా గోరింటాకును పెట్టుకున్నాక అది పూర్తిగా చేతిపై ఎండి రాలిపోయే స్థితిలోనే వచ్చాకనే తీసేయాలి. అలా తీసేసిన వెంటనే చేతులను శుభ్రం చేసుకోవద్దు. కనీసం ఓ అరగంటైనా ఉంచాలి. తరువాత చేతులను శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తరువాత కొద్దిగా నూనె తీసుకొని చేతులకు రాయాలి. అలా చేస్తే గోరింటాకు మంచి కలర్లో వస్తుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో గోరింటాకు అందరికీ దొరకకపోవచ్చు. అలాంటి వారు గోరింటాకుకు బదులుగా మెహందీని కూడా పెట్టుకోవచ్చు. దీనివల్ల కూడా మంచి ప్రయోజనాలే ఉంటాయి. అంతేకాకుండా దీంతో రకరకాల డిజైన్స్ పెట్టుకోవచ్చు. అయితే మెహందీని పెట్టుకునేటప్పుడు అది మంచి కంపెనీది అయి ఉండాలి. తాజాది పెట్టుకోవాలి. అలా కాకుండా నాసి రకంవి పెట్టుకుంటే నిజంగానే ఆరోగ్య సమస్యలు వస్తాయి. సో ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇంతవరకు మనం గోరింటాకు ఆషాఢమాసంలో పెట్టుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు, అలాగే గోరింటాకు బాగా పండాలంటే ఎలాంటి tips ఉపయోగించాలో తెలుసుకున్నాం కదా. కానీ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే ఒక కథ కూడా దీని వెనుక ఉందట. అది రామాయణానికి సంబంధించింది. అది కూడా ఇప్పుడు తెలుసుకుందాం రండి నాతో పాటు. సీతాదేవి లంకలోని అశోకవనంలో తానున్నంతకాలం ప్రతిరోజు తన కష్టాలను గోరింటాకు చెట్టుతో చెప్పుకున్నదట. రావణ సంహారం అనంతరం అయోధ్యకు తిరిగి వెళ్ళేటప్పుడు ఈ గోరింటాకు చెట్టుకు తాను ఏదైనా చెయ్యాలని అనుకున్నారట. ఇందులో భాగంగానే సీతమ్మ గోరింటాకు చెట్టును వరం కోరుకోమన్నారు. అయితే గోరింటాకు చెట్టు మాత్రం తనకు ఎలాంటి వరాలొద్దని చెప్పింది. ప్రస్తుతం నీ మోము ఎలా సంతోషంతో కళకళలాడుతుందో సీతమ్మలాగానే లోకంలోని మహిళలందరూ సంతోషంగా ఉండాలని ఆకాంక్షించింది. అందుకు గోరింటాకు నిజాయితీకి సీతాదేవి మెచ్చి గోరింటాకు చెట్టుకు ఓ వరం ఇచ్చింది. ఇకపై స్త్రీ సౌభాగ్య చిహ్నంగా ఈ గోరింటాకు మానవలోకంలో ప్రసిద్ధి చెందుతుంది. తన వర్ణం వలన చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుంది. ముఖ్యంగా ఆషాఢమాసంలో ఈ గోరింటాకు పెట్టుకోవడం వలన శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని, అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని చెప్పిందట.
అందరూ గోరింటాకు చెట్టు ఆకుల పసరుతో చేతులు కాళ్ళు అందంగా తీర్చుకుంటూ ఉంటారని వరం ఇచ్చింది. అయితే ఈ సమయంలో కుంకుమకు ఓ సందేహం కలిగింది. నుదుటన కూడా ఈ ఆకు వలన బొట్టు దిద్దుకుంటారేమో, నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమోనని సీతమ్మతో ఆ సందేహం చెప్పగా నుదుటన గోరింటాకు పండదు అంటుంది. కావాలంటే చూడండి, గోరింటాకు నుదుటన పండదు. పెద్దవాళ్ళు ఏం చెప్పినా దూరదృష్టితోనే చెబుతారండి. గోరింటాకు చెట్టును ఆషాఢ మాసంలో ఎవరు ప్రార్థిస్తారో, వారి చేతుల్లో గోరింటాకు పెట్టుకుంటారో వారికి సకల సంపదలు సుఖ సంతోషాలు చేకూరుతాయి. వారి జీవితం సంతోషకరంగా ఉంటుందని చెప్తుంది. అందుకే ఆషాఢ మాసంలో గోరింటాకును మహాలక్ష్మీదేవిని ధ్యానించి చేతులు పండేంతగా పెట్టుకుంటే మహిళలకు ఎలాంటి కష్టాలుండవని, శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి పురాణ కథనం ప్రకారం కూడా మనం ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం మొదటి నుంచి ఆషాఢ మాసంలో ఆనవాయితీగా వస్తోంది. ఇందాక మనం చెప్పుకున్నట్లు ఇది అలంకరణే కాకుండా దీని వెనుక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మరి ఇన్ని తెలిసాక ఈ పాటికే మీరు గోరింటాకు పెట్టుకొని ఉంటారు. పెట్టుకోని వాళ్ళు మరి మీ కాళ్లను చేతులను అందంగా గోరింటాకుతో అలంకరించుకోండి. అంతేకాకుండా దానివల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలను పొందండి. ఓకేనండి, అందరికీ మరోమారు ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోమని చెబుతూ ఇక మరి ఉంటాను. మరి ఇది నచ్చినట్లయితే తప్పకుండా ఇతరులతో షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.